సార్ ఎప్పుడైనా అంటే ఇన్ని ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్, ఇన్ని ఫిల్మ్స్ చేశారు కదా, మీ క్రెడిట్ ఎక్కడైనా వేరే వాళ్ళు తీసేసుకున్నారు అని అనిపించిన సందర్భాలు?
<laughs>
సినిమా ఇండస్ట్రీ.
ఇది ప్రతి ప్రతి రైటర్కి ఉంటుంది అది.
Yeah! Yes.
అది ప్రతి వాళ్ళు they go through.
హ్మ్.
బిగినింగ్లో స్టార్టింగ్లో నా పేరు స్టేజ్ మీద చెప్తే బాగుండు, ఆ హీరో లేదా డైరెక్టరు బిగినింగ్లో.
హ్మ్. హ్మ్.
సో ఇటు నా పేరు అదే అరే అయిపోతుంది, స్పీచ్ అయిపోతుంది, అరే ఇటు నా పేరు చెప్పలేదు చెప్పలేదు నేను రాసా కదా డైలాగ్స్, నా పేరు చెప్పట్లేదు ఏంటి, అరే డిసప్పాయింట్.
హ్మ్. హ్మ్.
అప్పుడు నాకు తర్వాత ఆఫ్టర్ పాయింట్ ఏమర్థమైందంటే, మన పేరు చెప్పాలంటే మనం పేరు తెచ్చుకోవాలి, మన పేరు మీద సినిమాలు ఆడాలి, మన పేరు మీద స్టోరీ హీరోస్ వాళ్ళ డేట్లు ఇవ్వాలి.
<clears throat> ఓకే. హ్మ్.
సరే kona venkat రాసిన కథ అవునా, సరే తీసుకో, then I give you dates.
హ్మ్.
Kona Venkat తీసుకురా, కథ తీసుకురా, అప్పుడు ఇస్తా డేట్లు అనేవాడు చాలామంది హీరోలు. సో మన పేరు ఒకళ్ళు చెప్పాలి అంటే ఓ హీరోస్ వాళ్ళ వాళ్ళకి చెప్పడం చెప్పడమే కాదు, గుర్తుండేది కాదు.
ఓకే.
Because అది లాస్ట్ క్యూలో ఎక్కడో ఓ డైలాగ్ రైటర్ అంటే ఏముంటుంది ఇంపార్టెన్స్, ఫస్ట్ డైరెక్టర్ గురించి చెప్పాలి, హీరోయిన్లు, పక్కన ఉండే కమెడియన్స్, వీళ్ళు వాళ్ళు, కెమెరామ్యాన్ పొద్దున్న లేస్తే పనిచేసే కెమెరామ్యాన్, మ్యూజిక్ డైరెక్టర్, ఇవన్నీ దాటుకుని ఆ డైరెక్టర్స్ దాటుకుని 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 ఫైట్ మాస్టర్స్ వాళ్ళు స్టంట్లు చేయిస్తారు, వాళ్ళు బాగా గుర్తుంటారు.
హ్మ్. హ్మ్.
కానీ బేసిక్గా ఈ కథ రాసి డైలాగులు రాసి గుర్తుంటాడు
ఓకే. సో ఆల్రెడీ డెవలప్‌మెంట్ అయిపోయిన తర్వాత వాళ్ళు స్టార్ట్ చేస్తారు వర్క్ అంతా.
అప్పుడు. సో కాబట్టి డైలీ ఇంటరాక్షన్ ఉంటుంది హీరోలతోటి, కాబట్టి వాళ్ళు మనం గుర్తుండం, రైటర్స్ గుర్తుంటారు.
యెస్. ట్రూ. హ్మ్. ఓకే.
స్టార్టింగ్ ఫీల్ అయ్యా, ఆ తర్వాత అర్థమైంది, ఓహో మన పేరు చెప్పేలా చేసుకోవాలి అనగానే ఇంకా తర్వాత మన పేరు చెప్తే తప్ప సినిమాకు రారు ఆడియన్స్, మన పేరు చెప్తే తప్ప హీరోలు డేట్లు ఇవ్వకూడదు వీళ్ళకి.
హ్మ్. సార్ మీరు చెప్తున్నారు కదా! అంటే ఆ ఇనీషియల్ డేస్‌ని మీరు రీకాల్ చేసుకోగలుగుతారా? మేబీ అంటే ఆ పాయింట్ ఆఫ్ టైమ్‌లో నా పేరు చెప్తే బాగుండు అన్న టైం నుండి సో తర్వాత హ్మ్.
చెప్పే కదా ఇవన్నీ ఆ బిగినింగ్ స్టేజ్ అన్నీ, బిగినింగ్ ఫిలిమ్స్ అన్నీ.
సో ఆ ఫిల్మ్స్ అన్ని.
ఇప్పుడు ఇప్పుడు మేబీ అప్పుడు ఆ వీడియోస్ యూట్యూబ్లో మరి వీడియోస్ ఉంటే వాళ్ళు చూడొచ్చు, అమ్మాని తమిళ అవ్వచ్చు, శివమణి అవ్వచ్చు, వెంకీ అవ్వచ్చు, ఆ ఫంక్షన్స్లో ఆ హీరోల పేరు చెప్పలేదు ఎటు ఒకసారి చూడండి, చెప్పుంటారు అనుకుంటున్నాను నేను.
హ్మ్.
అంటే నాకు ఈ సినిమాకి చెప్పలేదు, ఈ సినిమా చెప్పలేదని నేను నేను ఆ పగబట్టి చేతబడి చేయలే కానీ, బట్ అరే వీళ్ళు చెప్పలేదే నా పేరు అని నేను ఫీల్ అయ్యి దీనికి దీనికి చెప్పలేను.
ఓకే. <laughs> ఓకే.
బట్ ర్యాండమ్గా ఆ ఫేజ్ అది అంటున్నాను.
ఓకే.
ఎప్పుడైతే రెడీ వచ్చిందో, డీ కూడా పెద్ద, డీకి ఫస్ట్ ఫస్ట్ బ్లాక్ బస్టర్ నా పేరుతో ఒక కథ మాటలు దీంతో ఫస్ట్ సూపర్ హిట్ ఢీ.
హ్మ్. డి హ్మ్.
అమ్మాయి తమిళకి డైలాగ్స్ వాటెవర్, శివమణి కూడా డైలాగ్సే. ఒకరికొకరు ఓకే, పెద్ద బ్లాక్ బస్టర్ ఏం కాదు అది, బట్ బాగా ఆడింది. మంచి కీరవాణి గారి పాటలు బాగా హిట్ అయ్యాయి, కీరవాణి సాంగ్స్. బట్ డి అన్నది, ఆ వెంకీ అన్నది డైలాగ్స్ బాగా. అప్పుడే నాకు ఫస్ట్ chiranjeevi గారు కాల్ చేశారు. మా ఇంటి ల్యాండ్ లైన్ ఉండేది అప్పుడు ఇంట్లో, ల్యాండ్ లైన్ కాల్.
ఓకే.
నేను ప్రాంక్ అనుకున్నాను
<laughs> అప్పట్లో.
ప్రాంక్ అంటే chiranjeevi గారు మాట్లాడతారు ఇవన్నీ ఇచ్చాడు ఫోను. chiranjeevi గారు నాకేం చేస్తాడు ఈయన. ఇది టూ థౌజండ్ త్రీ అంటే ట్వంటీ టూ ఇయర్స్ బ్యాక్. నేను నమ్మలేదు ఫస్ట్ ఫైవ్ మినిట్స్, ఏంటి మంచి మిమిక్రీ ఆర్టిస్ట్ని పట్టినట్టున్నారు ఇలా అనుకున్నాను. తర్వాత అర్థమైంది ఆయన. అక్కడ ఫస్ట్ టైం ఓహో మన ఇండస్ట్రీకి వచ్చి chiranjeevi మన ఇంటికి ఫోన్ చేశాడంటే మనకు వచ్చింది గుర్తింపు, మనం గుర్తించారు, మన వర్క్ గుర్తించారు అని. ఆ తర్వాత అప్పుడు కిడ్స్, మా డాటర్ అన్నయ్య మా డాటర్ బర్త్డే, దానికి సర్ప్రైజ్ ఇద్దామంటే ట్వెల్వ్ ఓ క్లాక్ లేపి ఓ వీడియో ఇస్తారా అని నా ఫోన్లో ఓ వీడియో అల్లు అర్జున్ని chiranjeevi గారిది వీడియో తీసుకొని అని చెప్పారు.
ఓకే.
హ్యాపీ బర్త్డే కావ్య, అది అది మీ నాన్న చెప్పాడు బర్త్డే. దాని ఎగ్జాక్ట్ ట్వెల్వ్ ఓ క్లాక్ రేపు టీవీలో ఏదో వస్తుంది రా చూడు అని టీవీలో పెట్టి కనెక్ట్ చేసి ప్లే చేస్తే అది షాక్ అయిపోయింది. అది బిగ్ ఫ్యాన్ అల్లు అర్జున్కి.
ఓకే.
అప్పుడు నేను ఏదో సినిమా చేస్తున్నాను, హ్యాపీ సార్, తను చూసి షాక్, హ్యాపీ బర్త్డే కావ్య అనగానే టీవీలో chiranjeevi గారు అది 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 షాక్ అయిపోయింది. అందులో ట్వెల్వ్ ఓ క్లాక్ లేపి కరెక్ట్గా బర్త్డేకి అలాగా స్లోగా మన గుర్తింపు రావడం. ఆ తర్వాత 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 మన కథ ఉంటే మన కథ ఇస్తే సినిమాలు చేస్తా అనేవాళ్ళు. అలా స్లోగా అది ప్రతి వాళ్ళకి ఉంటుంది ఆ ఫేస్. బిగినింగ్ ఫేస్లో గుర్తింపు కోసం సినిమా చేస్తారు. సో గుర్తింపు రాకపోతే ఫీల్ అవ్వడం. ఆ తర్వాత ఆటోమేటిక్గా మన వర్క్ మనకి తీసుకొస్తుంది. ఇప్పుడు kona venkat ఎక్కడున్నాడో ఎదుర్కొని అయితే ఆయన ఫోన్ చేయడు కదా chiranjeevi గారు. వర్క్ సినిమా చూసి పగలబడి నవ్వి, ఇది రాసింది ఎవరు, ఇది ఈ డైలాగ్స్ సార్ పలానా kona venkat సార్, పలానా Srinu Vaitla అనగానే మీరు ఒకసారి ఫోన్ కలపండి. ఆయన ఆయనలో గొప్ప గుణం అది నేను చూశాను. ఆయనకి అది చిన్న సినిమానా పెద్ద సినిమానా పెద్ద హీరోనా ఫస్ట్ టైం హీరోనా, ఆయన ఎంజాయ్ చేశాడు అంటే ఆయన వెంటనే ఫోన్ చేస్తాడు.
ఓకే.
వెంటనే పిలిపిస్తాడు ఇంటికి, పిలిపించి వాళ్ళు బొకేలు ఇచ్చి ఆడికి కాఫీలు ఇచ్చి ఉప్మా విత్ ఆవకాయ పెట్టి, అది ఆయన ఫేవరెట్.
<chuckles> ఆహా!
ఆయన ఇంటికి వెళ్తే ఉప్మా ఆవకాయ వెళ్ళి ఒక గంట అటు ఇటు చూస్తుంటా, ఏంటి చూస్తున్నా అంటే అన్న ఇంకా రాలేదు ఉప్మా ఆవకాయ, మర్చిపోయాను సారీ, చేతి వాకి టాకీ ఉంటుంది, ఆ వాకి టాకీలు చెప్తాడు కిచెన్లో, అప్పుడు వాళ్ళు తెస్తారు ఉప్మా ఆవకాయ.
<chuckles> ఆ!
అలాగా ఆ గుర్తించడం అన్నది గ్రేటెస్ట్ క్వాలిటీ. ఇండస్ట్రీలో నాకు తెలిసి ఇంకా ఏ హీరో దగ్గర నేను చూడలేదు chiranjeevi గారు ఈ రోజుకి.
హ్మ్.
మొన్న ఏది మొన్న ఏదో ఒక సినిమా, పెద్ద హీరోలు పెద్ద డైరెక్టర్లు కూడా కాదు, let's say for example మొన్నది ఏంటిది మత్తు వదలరా టూ,
హ్మ్. ఓకే. ఓకే.
మత్తు వదలరా వచ్చింది కదా మొన్న వచ్చింది పార్ట్ టూ.
హ్మ్. మొన్న రీసెంట్‌గా వచ్చింది.
అదే తెగ ఎంజాయ్ చేసి నెక్స్ట్ డే మొత్తం అందరిని పిలిచి ఇంటికి అందరికీ బొకేలు ఇచ్చి ఇవి ఇచ్చి, అది that's a great quality. అలాగా ఆయన నాకు ఫోన్ చేశాడు.
ఓకే.
నాకు ఫస్ట్ చేసిన పెద్ద స్టార్ ఇంటికి కనుక్కొని నెంబరు ఆయన.
ఓకే.
అలా మన వర్క్ ఒకటి ఇండస్ట్రీ గుర్తించడం, తర్వాత పబ్లిక్ గుర్తించడం. సో ఇవి రెండు అన్నది ఈక్వల్గా ఇంపార్టెంట్. ఇండస్ట్రీ అంటే నా ఉద్దేశం ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్, హీరోలు, అంతే కదా.
హ్మ్. యాహ్!
తర్వాత పబ్లిక్, ఎక్కడికి వెళ్ళినా ఇప్పుడు చెప్పినట్టు వాళ్ళు సార్ అదే ఫ్యామిలీలు ఫ్యామిలీలు అందరూ మాల్కి వెళ్తే అమెరికాలో ఫ్యామిలీస్ వస్తుంటారు వీకెండ్స్, ఇంకా వాళ్ళందరూ రావడం, ఫోటోలు దిగడం. సో it is అది kona venkat ఏదో పెద్ద ఇదిగా ఉన్నాడు, సిక్స్ ప్యాక్తో ఉండడం కాదు, మన వాళ్ళని కాసేపు నవ్వించాం అంతే.
<chuckles> ఓకే. సో, ఆ ప్రివిలేజ్ మీరు ఫీల్ అవుతారైతే. జనరల్లీ అంటే చెప్తారు కదా! మీరు ఇందాక మెన్షన్ చేసినట్టుగా నా పేరు చెప్తే బాగుండు అని చెప్పి అనుకున్నాను. డిసప్పాయింట్ అయ్యాను. తర్వాత నా పేరుతోనే ఆ సినిమా ఆడేటట్టుగా చేసుకున్నాను అని చెప్పి.
కరెక్ట్.
అంటే, అంటే అంత కొంచెం ఇంకొంచెం హంబుల్‌గా బిహేవ్ చేస్తారు. నేనేం అలా ఎక్స్‌పెక్ట్ చేయలేదు అని చెప్తారేమో మేబీ. బట్ మీరు అంత నిజంగా అంటే హానెస్ట్‌గా చెప్పారు. సో, నేను అది ఎక్స్‌పెక్ట్ చేశా. అవ్వలేదు. But I made this happen అని చెప్పి. సో, మీరు యాస్ ఎ పర్సన్
నేను బిగినింగ్లో కొంత కొంచెం చెప్పకపోయినప్పుడు తర్వాత మనకు రావాల్సిన క్రియేటర్ అన్నప్పుడు ఫైట్ చేసేవాడిని ఫైట్ చేసేవాడిని రెబల్ కూడా అయ్యా.
హ్మ్.
రెబల్ అయ్యి స్టేట్మెంట్లు పాస్ చేసి ఇంటర్వ్యూలు ఇచ్చి ఆ నాకు క్రెడిట్ దుబ్బేయద్దు ఇలాంటివన్నీ. ఆ తర్వాత సిల్లీగా అనిపించింది.
హ్మ్.
మన పేరు వేసుకోవడం వాడు వాడు ప్రివిలేజ్గా వాడు ఫీల్ అవ్వాలి, మనం దానికోసం ఫైట్ చేయడం ఏంటి, ఓకే మన స్థాయికి వెళ్ళాలన్నమాట.
అన్నదే మోటివేషన్ మనకి.
ఓకే. సో మీరు ఇప్పుడు మెన్షన్ చేసిన మూవీస్ ఢీ కానీ రెడీ కానీ ఆ kind of comedy overall track కానీ ఇప్పటికీ చూసిన ప్రతిసారి కొంతమంది స్ట్రెస్ బస్టర్స్ లాగా ఫీల్ అవుతూ ఉంటారు అవి చూస్తూ. నో they
నాకు మంచి పార్ట్నర్షిప్ కుదిరింది.
ఓకే ఓకే
గోపి మోహనం ఇద్దరం బాగా మంచి, అంటే నాకు ప్రతి దానికి తను నాకు చెక్ అండ్ బ్యాలెన్స్ నాకు ఇద్దరం కలిసే మేము చాలా కాలం up to I think Baadshah వరకు ట్రావెల్ చేసాం.
ఓకే
నాకు మంచి part writing partner
writing partner okay
తను ఉండేవాడు గోపిమోహన్. అలాగే శ్రీను వైట్ల సినిమాలు ఎక్కువ నాకు పేరు వచ్చాయి. ఎందుకు ఎందుకంటే మేము ముగ్గురం సింక్లో ఉండేవాళ్ళం.
ఓకే
ఇదే స్క్రిప్ట్ మళ్ళీ వేరే డైరెక్టర్కి వస్తే ఇచ్చుంటే నేను it will not be the same. ఎందుకంటే శ్రీను వైట్లకి ఒక టైమింగ్ ఉంది. ఆ గోదావరి జిల్లాలో వెటకారం, ఆ కామెడీ సెన్స్ శ్రీను వైట్లకి బాగుంది. అందుకే తను తనే అందులో చాలా తనే రాసుకునేవాడు, తను యాడ్ చేసేవాడు.
ఓకే.
సో ఇలా ఒక ఒక సినిమా అన్నది it's it's a team work. ఒక kona venkat వల్ల ఆడదు. ఒక మంచి డైరెక్టర్ లేకపోతే ఇదే ఒక రాంగ్ హ్యాండ్స్లో వెళ్తే ఇదే సినిమా ఫ్లాప్ గ్యారంటీ. రెడీ అన్నది రాంగ్ హ్యాండ్స్, రైట్ హ్యాండ్స్లో పడాలి.
ఓకే
అంటే డైరెక్టరే కదా అల్టిమేట్గా. సరే టీం వర్క్. ఒక్క ధోని ఒకటి కొడితే అవ్వదు మ్యాచ్ గెలవడం, అందరూ ఆడాలి. ఒక్క క్యాచ్ వదిలే మ్యాచ్ గాన్.
ఓకే.
ఒక కీపర్ సరిగ్గా పట్టకపోతే మ్యాచ్ గాన్. ఒక బౌలర్ ఒక కీ టైంలో వికెట్ తీయకపోతే స్పిన్నర్ గాన్. సో ఆ లెవెన్ మెంబర్స్లో ఏ ఒక్క మెంబర్ ఆ రోజు పెర్ఫామ్ చేయకపోయినా మ్యాచ్ గాన్. ధోని ధోని ఒక్కడే డబల్ సెంచరీ కొడితే ఎట్లా లాభం లేదు.
ఓకే.
అలాంటిది సినిమా కూడా ప్రతి టెక్నీషియన్ ఈక్వల్లీ సినిమా సక్సెస్ వెనకాల ఏంటి ఇంపార్టెంట్ టీం వర్క్ నేను చెప్పేది.
ఓకే. సో Srinu Vaitla గారి గురించి మెన్షన్ చేశారు. సో ఆయనతో అసోసియేషన్ ఎలా ఉంటుండే సార్? సో చాలా ఫిల్మ్స్ కి వర్క్ చేశారు.
చెప్పేది అసలు నేను ఏ బి అని స్టార్ట్ చేసేటప్పుడు తను జెడ్ గెస్ చేసేవాడు.
ఓకే.
ఆ సింక్ అలా పర్ఫెక్ట్గా ఆ timing, time sense, comedy sense ఇవన్నీ మనకి రైట్.
ఓకే ఓకే
దాని ఏమంటారంటే కొంతమంది డైరెక్టర్స్ ఉంటారు, నేను అందరితో సింక్ అవ్వలేదు, ఆర్ నా కైండ్ నా టైమింగ్ అందరికీ సూట్ అవ్వలేదు. ఇప్పుడు వి వినాయక్ అతనితో చేసిన అన్ని సినిమా కూడా హిట్ అయినవి.
ఓకే.
Not just అదో సాంబా చేసా, తర్వాత అదర్సు చేసా, అదర్సు తర్వాత ఇంకేంటి ఏం చేసా, అవి కూడా మంచి హిట్.
వి వినాయక్ తోటి బాగా సింక్ అయ్యేది నాకు. అలాగే పూరి పూరితో బాగా బిగినింగ్ స్టేజెస్లో.
ఓకే.
అంటే మనం ఫస్ట్ వాళ్ళు మన మనల్ని అర్థం చేసుకుని మన మన ఇతనే సెన్స్తో రాసాడు ఈ డైలాగు, దాన్ని ఎన్హాన్స్ చేసేవాళ్ళు పెర్ఫార్మెన్స్ల ద్వారా, వాళ్ళ ఓన్ ఇన్పుట్స్ ద్వారా. అలా డైరెక్టర్స్ చాలా కొద్ది మంది. తర్వాత బాబీ, ఇప్పుడు అది గోపీచంద్ మలినేని, బలుపు, ఇవన్నీ వీళ్ళందరూ పర్ఫెక్ట్గా.
ఓకే.
అంటే వీళ్ళతోనే ఇండస్ట్రీలో చాలామంది డైరెక్టర్స్ ఉన్నారు, మోర్ దెన్ ఫిఫ్టీ. బట్ ఈ త్రీ ఫోర్ ఫైవ్ నేమ్స్ కన్నా ఎక్కువ వాళ్ళ వల్ల నాకు పేరు వచ్చింది.
ఓకే.
పండించడం అంటారు కదా అది.
సో సింక్ అవ్వడం వల్ల. సో మీ స్టైల్ ఆఫ్ థింగ్ వేరే ఉంటుంది సార్. సో మీ స్టైల్ వేరే ఉంటుంది అండ్ వేరే డైరెక్టర్ తో ఆ స్టైల్ నాకు సింక్ అవ్వట్లేదు, మేబీ అది వర్కౌట్ అవ్వకపోవచ్చు అని వదిలేసిన ప్రాజెక్ట్స్ ఏమైనా ఉన్నాయా?
వదిలేసిన అంటే అంటే చెప్తే బాగుంటుంది, అంటే నేను నేనేదో పెద్ద గొప్ప అన్నట్టు.
అంటే అలా మీకు
చాలా మంది వదిలేసారు, నేను సింక్ అవ్వదు, నీకు నీ స్టైల్ వేరు, నీ వైలెన్స్ నీ ఇది వేరు, నేను అది రాయలేను, అలాంటివి అలాంటి స్టోరీలు నేను నా దగ్గర లేవు అని ఎంతోమంది పెద్ద డైరెక్టర్స్. అంటే దానివల్ల ఫ్లాప్ వస్తుంది. మన ఇద్దరు బలవంతంగా మనం కలిసి, ఇప్పుడు it's like a marriage, ఇద్దరికి సింక్ అవ్వాలి కదా.
ఓకే.
సో కూర్చో, సో ఒక వన్ మంత్ కలిసి ట్రావెల్ చేస్తారు, అన్నిట్లో సింక్ అవ్వాలి బాయ్ అండ్ గర్ల్కి. సింక్ అయితేనే అప్పుడు తర్వాత కాపురం బాగుంటుంది. సో బలవంతంగా కాపురం చేస్తే ఏమవుద్ది, గ్యారంటీగా విడాకులు అవుతుంది. అలా చే ఇది అంతే.
Okay.
అంటే ఇది మనస్ఫూర్తిగా పనిచేయాలి సినిమా అన్నది. మా నాన్న ఫీల్ అవుతాడనో మా మా అమ్మ ఏడుస్తుందనో సినిమా చేయకూడదు కదా.
ఓకే.
అలాగే ఇది కూడా.
ఓకే.